Sultana గారు చూస్తున్నారా లెహెంగాస్?
మేడం చెప్పండి. చూస్తున్నాను, చాలా బాగున్నాయి కలెక్షన్ కూడా కొత్తగా ఉన్నాయి.
సో ఇప్పుడైతే మీరు ఆషాఢం అనుకోండి, శ్రావణం అనుకోండి, అసలు సీజన్ తో సంబంధం లేకుండా మన దగ్గర ఈ లెహెంగాస్ కి ఫుల్ డిమాండ్ అండి.
అవును, అసలు ఎప్పుడు అప్లోడ్ చేసినా full Demand.
So full demand. Birthdays అవనండి, వెడ్డింగ్ సీజన్ అవ్వండి, రిసెప్షన్ ఫంక్షన్స్, హౌస్ ఫంక్షన్స్, లేదంటే ఇలాగా శ్రావణ మాసం కోసం, ఆషాఢ మాసం కోసం దేనికైనా కానివ్వండి మనకి సో సూపర్ కలెక్షన్. ఏజ్తో సంబంధమే లేదండి, అసలు ఎవరైనా వేసుకోవచ్చు.
అస్సలు లేదు, అదే చెప్పబోతున్నాను. టీనేజర్స్ మనము ఎవరైనా.
అప్ టు 4XL వరకు కూడా కస్టమైజ్ చేసుకోవచ్చు అండి సెమీ స్టిచ్ లెహెంగాస్. సో అంత పర్ఫెక్ట్ సైజెస్ తో రెగ్యులర్ గా వీక్లీ మనం రీస్టాక్ చేపిస్తున్నాము. సో ఈసారి రీస్టాక్ తో పాటు కొత్త కలెక్షన్ యాడ్ ఆన్ చేసాము. సో స్పెషల్లీ మంచి రెస్పాన్స్ వస్తుంది కాబట్టి ఇంకా న్యూ న్యూ డిజైన్స్, ప్యాటర్న్స్ అనేది యాడ్ ఆన్ అయినాయి అండి. సో ఫస్ట్ లో స్పేస్ సిల్క్స్, ఎంబ్రాయిడరీస్ ఎక్కువ అడిగేవాళ్ళు.
అవును
సో అందుకని మనం పైతానీ కొంచెం తగ్గించాము. బట్ ఇప్పుడు ఏంటంటే పైతానీలో షిమ్మర్, ఎందుకంటే యూజ్ చేసిన వాళ్ళే మళ్ళీ వస్తున్నారు, సాఫ్ట్ గా ఉందని.
అవును, ట్రెడిషనల్ గా ఉంటుంది, సాఫ్ట్ గా ఉంటుంది ఫ్యాబ్రిక్.
యా, సో దానికోసం ఈసారి పైతానీస్ ఎక్కువ పెట్టాము.
ఇక్కడ డిజిటల్ ప్రింటింగ్స్ కూడా ఉన్నాయి మేడం.
అది ఇంకా స్పెషల్ అండి. అడిగిన వాళ్ళు స్టార్టింగ్ రేంజ్ లో కావాలని డోలాస్ అడుగుతున్నారు. సో దానికోసం డోలాస్ కూడా మనం రెడీ చేసాం.
ఓకే,
ఇందులో కూడా స్పెషల్ కాన్సెప్ట్స్ ఇవన్నీ Lehengas ఇంకా స్టాక్ ఉన్నాయండి లెహెంగాస్.
స్టాక్ ఏంటి మేడం అసలు? Stock, parcels. Okay,
but చాలా డిమాండ్ అయితే ఉంది. సో ఇక్కడ నుంచి మనం ఒరిస్సాకి, కర్ణాటకకి, కేరళకి కూడా కొరియర్ చేస్తున్నాము, షిప్పింగ్ చేస్తున్నాం.
all over India.
అందరికీ కూడా సేల్ చేసుకునే వాళ్ళకి, పర్సనల్ కాదండి. సో ఈ లెహెంగాస్ చూసి మేము సేల్ చేసుకోవాలనుకుంటున్నాం మేడం, నాకు ఒక 20 లెహెంగాస్ పంపించండి, ట్రయల్ వేస్తాను, ఒక 30 పంపించండి అని అడుగుతున్నారు. సో మాక్సిమం అందరూ కూడా సేల్ కోసమే తీసుకుంటున్నారు. సో అలా సేల్ కి కావాలి అనుకున్నా, లేదు పర్సనల్ కే కావాలి, లేదు మీ ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ కి మీరు గిఫ్ట్ ఇవ్వాలి అనుకుంటున్నా కూడా బెస్ట్ ఆప్షన్ అండి. సో చాలా మంది లెహెంగాస్ గిఫ్ట్ ఇస్తారు మ్యారేజ్ కి కానీ ఇంకా ఫంక్షన్స్ కి కానీ.
అవును,
సో అలాగా కావాలి అనుకున్నా కూడా చాలా బెస్ట్ ఆప్షన్ లో ఉన్నాయి.
చాలా బాగుంటది.
అండ్ లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాము.
సో స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చేసాను, అడ్రస్ కూడా ఇచ్చేసానండి క్లియర్ గా. చక్కగా షాప్ కి నియర్ బై ఉన్న వాళ్ళు మోస్ట్లీ విజిట్ చేస్తే మీకు ఏ డిజైన్ ఒకటి ఒక్కదాని కోసం వస్తే నాలుగు తీసుకుంటారు మేడం.
4 తీసుకున్నారు మేడం,
అన్ని డిజైన్స్ ప్యాటర్న్స్ ఉన్నాయి, అది కూడా బడ్జెట్ రేంజ్ అండి. సో బయట మాల్స్ తో కంపేర్ చేస్తే మీరు మాత్రం 2000 3000 అబోనే ఉంటాయి ఇవన్నీ.
ఈజీగా ఉంటాయి మేడం. అసలు అవుట్లుక్ అయితే స్టిచ్ చేశాక. సో మన పేజ్ లో 2-3 పోస్ట్ చేసాము, మీరు వేసుకున్నారు.
అవును, మీరు వేసుకున్న లాస్ట్ టైం నేను వేసుకున్నాను, చాలా బాగుందన్నారు అందరు కూడా.
సో ఆ ఫొటోస్ చూసి కోల్కతా నుంచి బుకింగ్స్ వచ్చాయి.
అవును,
సో ఎవరికి కావాలన్నా కూడా ఆల్ ఓవర్ ఇండియా మనం అయితే సప్లై చేస్తాము. సో కలెక్షన్ అయితే చూద్దాము. షాప్ వచ్చేసేసి మనది Tejas textiles, Krishnaveni cloth market, Panja centre, Vijayawada, number 170.
ఓకేనండి. సో వీడియో చూసే ముందు మంచి లైక్ ఇవ్వండి, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే తేజాస్ టెక్స్టైల్ వాళ్ళ వాట్సాప్ గ్రూప్ లింక్ అయితే డిస్క్రిప్షన్ లో ఉంది, ఖచ్చితంగా మీరు సో ఫాలో అవ్వండి గ్రూప్ ని అయితే. రెగ్యులర్ గా మనకి శారీస్ కానివ్వండి, ఇలాంటి కొత్త కొత్త లెహెంగాస్ కానివ్వండి, అన్ని అప్డేట్స్ వస్తూ ఉంటే చక్కగా రీసేల్ కూడా చేసుకోవచ్చు. సింగిల్ కావాలన్నా తీసుకోవచ్చు. మేడం ఫస్ట్ ఫస్ట్ ఏం కలెక్షన్స్ స్టార్ట్ చేస్తున్నారు?
ఇది బాగుంది మేడం. యాక్చువల్ గా డోలా సిల్క్ లోనే సో ఎల్లోతో స్టార్ట్ చేస్తున్నాను, ఎందుకంటే డోలాస్ ఎక్కువగా మనకి హల్దీ ఫంక్షన్స్ కి యూస్ చేస్తూ ఉంటారు కదా.
ఓకే. అవును.
సో ఇక్కడ ఈ లెహెంగాస్ మనం లాస్ట్ టైం కూడా చూపించాం. స్పెషల్ ఏంటంటే ఫ్రంట్ అండ్ బ్యాక్ డిజైన్ అండి. సో లెహెంగా చూసారా మనకి, సో కౌ ప్యాటర్న్ అండి, పిచ్వాయి డిజైన్.
ఓకే, కౌ ప్యాటర్న్ తో వచ్చేసింది.
సో బ్యూటిఫుల్ గా ఉంటుంది మనకి ఓని కూడాను. ఒకసారి కంఫర్టబుల్ అండి, సాఫ్ట్ ఫ్యాబ్రిక్స్.
కంఫర్టబుల్ గా కూడా ఉంటది మేడం.
సో ఓని చూడండి మనకి చక్కగా లెంత్ గానీ పన్నా గానీ సో బ్యూటిఫుల్ గా చూడండి, బార్డర్ బేస్ తో
ఓనీ వావ్, అసలు ఆ డిజైన్ కానివ్వండి చక్కగా వచ్చేసిందండి. కలర్ కూడా కాంట్రాస్ట్ రావడం వల్ల ఆనియన్ పింక్ ఎల్లోకి బాగుంది.
చాలా చాలా బాగుంటుంది. సో దీనికి బ్లౌజ్ కూడా చూడండి మేడం ఒక్కసారి, చక్కగా మనకి కాంట్రాస్ట్ లో గ్రీన్, సో గ్రీన్ ఇచ్చేసారు కాబట్టి పర్ఫెక్ట్ గా బోటిక్ స్టైల్ డిజైన్ చేసినట్టు విత్ లైనింగ్ అండి.
కాంట్రాస్ట్ వచ్చేసింది, విత్ లైనింగ్ ఉంటది.
ఫ్రంట్ అండ్ బ్యాక్ ఉంటుంది. బార్డర్ లో మనకి can can తో బార్డర్ అయితే ఈ విధంగా వచ్చేస్తుంది. సో
జస్ట్ సెమీ స్టిచ్డ్ అండి. ఓన్లీ మనం బ్లౌజ్ ఒకటి స్టిచ్చింగ్ చేయించుకోవాలి.
స్టిచ్ చేయించుకోవాలి చక్కగా. సైజ్ వైజ్ ఫ్రిల్స్ చాలా చక్కగా ఉంది. అండ్ కాంబినేషన్ నిజంగా చాలా బాగుందండి దుపట్టాది.
చాలా బాగుంది. అవును.
So we have colours in this. So మనకి మంచి మంచి కలర్ ఆప్షన్ ఉందండి. సో ఆనియన్ పింక్ కలర్ ఒకటి ఉంది.
ఓకే,
అలానే ఈ కలర్ చూడండి మేడం, మంచి లావెండర్ కలర్.
మంచి లావెండర్ కలర్ సూపర్ ఉంది.
సో చాలా చక్కగా ఉంది. సో కాంట్రాస్ట్ లో చూసారా, డార్క్ బేస్ తో ఇచ్చేసేసారు.
సో అన్ని ఓపెన్ చేసి కలర్స్ కూడా చక్కగా చూపిస్తున్నారు కాబట్టి స్క్రీన్ షాట్ పెట్టేసి వాట్సాప్ చేసేస్తే సింగిల్ కలర్ తీసుకోవచ్చు, మీరు set to set sale చేసుకున్న వాళ్ళు తీసుకోవచ్చు.
ఓని ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ పెట్టొచ్చు, set to set కూడా తీసుకోవచ్చు. అండ్ ఇందులో మనకి ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. సో ఇది వచ్చేసి మనకి so rare shade అన్నమాట.
Very rare shade madam ఇది అసలు.
సో ఈ విధంగా వచ్చేస్తుంది.
చాలా బాగుంది.
సో చూసారు కదా, మంచి క్లాసీ గ్రీన్ కలర్ అన్నమాట.
అవును. సో ప్రైస్ ఎంత పడుతుంది మేడం ఇది?
సో ఇవి డోలా వచ్చేసేసి మనకి 790 అండి. సో టూ ప్యాటర్న్స్ ఉన్నాయి.
790.
ఇది వచ్చేసి 790లో ఉంటుంది.
ఓకే,
సో నెక్స్ట్ బ్యూటిఫుల్ లెహెంగా అండి.
చాలా బాగుంది మేడం కలర్ కాంబినేషన్.
కలర్ చూసారా, అండ్ దీనికి దుపట్టా చూడండి ఇంకా బ్యూటిఫుల్ గా ఉంది.
అసలు ఫుల్ కలంకారీ అండి ప్యాటర్న్.
సో ఇందులో కలర్ ఆప్షన్ అండి. So super trending colour. So చాలా చాలా చక్కగా ఉన్నాయి చూడండి.
సో డోలా ఫ్యాబ్రిక్ ఏనండి, చక్కగా ఉంది కలంకారీ బేస్ తో. సో హెవీ రిచ్ పల్లో, బార్డర్స్, దుపట్టా అసలు చాలా బాగున్నాయి మేడం.
అవును,
ఎంత ఎక్స్ప్లెయిన్ చేసినా తక్కువ. ఇది ఎంత ప్రైస్?
సేమ్ ప్రైస్. ఈ కలర్ అయితే నాకు చూపించాలనిపించట్లేదండి.
అసలు తీసేసుకుంటారు వెంటనే అసలు.
సో చాలా బ్యూటిఫుల్ గా ఉంది. సో మనకి చాలా మంది ఇన్స్టాలో చేస్తూ ఉంటారు కదా, ఆ కాంబినేషన్ అండి.
అవును, 790 అండి ఇవన్నీ కూడా.
సో 790 రూపీస్ మాత్రమే. చాలా మంది అడిగారు 1000 రూపీస్ లోపల మనకి లెహెంగాస్ కావాలని. సో చక్కగా డోలా ప్రింట్స్ లో అండి. సో మంచి మంచి కలెక్షన్ అన్నమాట ఇది. సో ఒక్కసారి ఆ లెహెంగా కూడా తీసుకుందామా?
సో ఇది కూడా మనకి డిఫరెంట్ కలర్ ఉంది మేడం.
సో కలర్ చూడండి, హనీ కలర్ అండి.
So honey colour. So lehenga వచ్చేసి మనకి
మస్టర్డ్ కాంబినేషన్ లో వచ్చేసింది.
సో ఒక్కసారి సో మనకి ఈ స్టైల్లో లెహెంగా.
సో
సో చక్కగా స్వాన్ అండి, డిజిటల్ స్వాన్ డిజైన్.
ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ లో ఉన్నాయి.
ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ అండి. మరి చాలా మంది సేల్ కోసం అడిగినా మన డిజైన్స్ చూపించాలి, అలానే పర్సనల్ కి అడిగినా కూడా ఒకదాంతో వెళ్ళట్లేదు, 4-5 కొనుక్కుంటున్నారు.
అవును, ఒకటే ఫ్యాబ్రిక్ లో డిజైన్స్ అడుగుతారు కదండి, సో అలా పిక్ చేసేసుకోవచ్చు మీరైతే.
సో దానికోసం సో ఈ స్వాన్ డిజైన్ చూడండి చాలా చక్కగా ఉంది. అది కూడా మనకి బార్డర్ బేస్ లో కలర్ కాంబినేషన్ చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. సో మంచి కలర్ అండ్ రేర్ కలర్ అండి.
సో అన్ని కూడా రేర్ కలర్స్ అనొచ్చు మేడం ఇందులో.
సో ఈ కలర్ అయితే ఇంకా బాగుంది. సో ఇంగ్లీష్ కలర్, ఇది ఎవర్ గ్రీన్ హిట్ అండి,
ఈ కలర్ చూసారా, వావ్ అసలు ఎంత బాగుందో. ఈ కలర్ చూడండి, గోల్డెన్ కలర్ సూపర్ ఉన్నాయి.
చాలా బాగున్నాయి. సో చూస్తున్నారు కదండి ఎంత బ్యూటిఫుల్ ప్రింట్స్. సో చాలా బాగున్నాయి.
అసలు మిస్ అవద్దండి, ఇది మాత్రం చాలా బాగుంది.
ఇది తీసుకుందామా అది తీసుకుందామా అని అనిపిస్తుంది చూస్తుంటే. సో కావాలి అనుకున్న వాళ్ళు తప్పకుండా స్క్రీన్ పైన నెంబర్కి కాంటాక్ట్ చేసి షాప్ కి విజిట్ చేసేయండి. ఈ లెహెంగా చూసారా మేడం?
అవును, మీరు ఎప్పుడెప్పుడు చూపిస్తారా అని నేనే వెయిట్ చేస్తున్నాను.
డిజిటల్ ప్రింట్ లో టోన్ టు టోన్, అంటే ఇంతకు ముందు డిజైన్స్ అన్ని కూడా బార్డర్ బేస్ తో కాంట్రాస్ట్ వచ్చేసి మనకి బ్రైట్ గా కనిపించడం కోసం వాడతారు ట్రెడిషనల్ లుక్ లో.
అవును.
ఇదేంటంటే క్లాసీ బేస్ అన్నమాట. సో ఫ్లోరల్ తో టోన్ టు టోన్ దుపట్టా ఇచ్చేసారు.
దుపట్టా లెహెంగా అన్ని కూడా same pattern ఉంటుంది మనకి.
And same pattern and colours చూడండి మేడం ఎంత బాగున్నాయో.
అబ్బాయి ఎలిఫెంట్ గ్రేష్ కలర్ చక్కగా ఉంటదండి.
సో గ్రేయిష్ లో చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ ఈ కలర్ చూడండి, డిజైన్ చేయించామా ఫ్యాబ్రిక్ తీసుకొని అన్నట్టుగా ఉంది అసలు
అబ్బబ్బా సూపర్ అనిపిస్తుంది, చాలా బాగుందండి అసలు. ఫ్యాబ్రిక్ ఫుల్ షైన్ అండి. మీరు లైవ్ లో విజిట్ చేస్తే నిజమే మనం చెప్పింది అంటారు వాళ్ళు.
అంటారు. సో మంచి కలెక్షన్, ఫ్యాబ్రిక్ తీసుకొని డిజైన్ చేయించినట్టుగా ఉంది.
Boutique concept అసలు చెప్పాలంటే యాక్చువల్ గా బయట కూడా నేను చూడలేదు మేడం అసలు ఈ డిజైన్ ఇప్పుడు.
so boutique కాన్సెప్ట్ లో అండి. అవును ఉంటాయి ప్రింట్స్, కాకపోతే ఈ స్టైల్ ఆఫ్ సెలెక్షన్స్ మనం కొంచెం సెలెక్షన్ కూడా కొంచెం మాక్సిమం డిఫరెంట్ గా ఉండే స్టైల్లో చూస్తాము.
అవును,
బొటిక్స్ వాళ్ళు తీసుకుంటే సేల్ చేయడానికి బాగుంటాయి కాబట్టి సో స్టిచ్ చేసి సేల్ చేస్తారు వాళ్ళు. సో దీని ప్రైస్ వచ్చేసి మనకి 850 అండి, ఓన్లీ 850 మేడం.
ఓన్లీ 850. వావ్.
ఇందులోనే మనం ఇంకొక ప్యాటర్న్ చూసేద్దాము. సో అది ఒకసారి. సో ఇందులో మీరు మంచి కలర్ ఇచ్చేసేయండి.
సో పింక్ బాగుంది మేడం,
సో ఇది ఓపెన్ చేద్దాం అయితే, మీరు బాగుంది అన్నారు కదా.
చక్కగా ఉన్నాయి కలర్స్ అన్ని కూడా.
సో
సేమ్ అదే ఫ్యాబ్రిక్ లో మనకి ఇదే రేంజ్ లో చూపిస్తున్నారు.
మంచి బ్యూటిఫుల్ డిజైన్ అండి.
వావ్, కాన్సెప్ట్ చాలా బాగుంది. డిజైన్ కాన్సెప్ట్ చూసారా అసలు చక్కగా హైలైట్ అవుతుంది.
అదే
ఇంకా వాషబుల్, ఇవన్నీ ప్రింట్స్ ఏం పోయేం కాదు, రఫ్ అండ్ టఫ్ use చేసుకోవచ్చు.
కంప్లీట్ వాషబుల్ అండి, ఏం కాదు. సో ఓనీ కూడా చూడండి, పన్నా చక్కగా కలంకారీ బ్యూటిఫుల్ గా ఇచ్చేసేసారు.
అసలు పన్నాస్ మాత్రం చాలా బాగా వచ్చింది
సో దీనికి బ్లౌజ్ కూడా మనకి చక్కగా మ్యాచింగ్ బ్లౌజ్ అండి. సో చక్కగా కస్టమైజ్ చేసుకోవచ్చు.
మేడం. ట్రెండింగ్ కలర్ కూడా వచ్చింది ఇందులో, ఆరెంజ్
ఆరెంజ్ కి కింద కాంబినేషన్ చూడండి మేడం ఇంకెంత బాగుందో. సో సూపర్ గా ఉంది.
సూపర్ ఉంది, సీ బ్లూ.
ఇది కూడా బాగుందండి.
ఇది చూడండి రత్నావళి కాంబినేషన్.
సో మంచి కలర్ కాంబినేషన్స్ అస్సలు మిస్ అవద్దు.
ఈ కలర్ చూడండి,
మంచి సంపంగ కలర్ అండి, వెరీ రేర్ కలర్ ఇదైతే గనక.
సూపర్ ఉన్నాయండి ప్రతి కలర్ కూడా. అవును,
సో చాలా బాగున్నాయి. సో కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కి, బర్త్డేస్ కి కావాలి అనుకుంటే గనక పార్టీస్ కి బడ్జెట్ ఫ్రెండ్లీలో హ్యాపీగా తీసుకోవచ్చు.
బడ్జెట్ ఫ్రెండ్లీ జస్ట్ 850కి వచ్చేస్తున్నాయండి.
850 రూపీస్ మాత్రమేనండి ఇది.
చూస్తున్నారు కదా. సో ఎల్ టు మనకి XXXL, 4XL వరకు కస్టమైజ్ చేయించుకోవచ్చు.
3XL వరకు ఈజీగా చేసేసుకోవచ్చు. నెక్స్ట్ ఇవి చూసారా మేడం, పట్టు లెహెంగాస్ పైథానీ బార్డర్ లో సెల్ఫ్ ఓని అన్నమాట.
చాలా బాగున్నాయి అసలు.
అంటే లైట్ కి డార్క్ టోన్ టు టోన్ కలర్ లోనే సెల్ఫ్ టు సెల్ఫ్ ఇచ్చారు.
అవును,
అండ్ చాలా classy full weaving అండి.
చక్కగా all over weaving, full weaving
మనకి పట్టు స్టైల్ పైతానీ బార్డర్ లో వస్తుంది. సో మనకి బార్డర్ చూడండి ఎంత చక్కగా మనకి పీకాక్ డిజైన్ మొత్తం వీవింగ్ అండి. సో ఇక్కడ స్పెషాలిటీ మనం చెప్పాం కదా, front and back, not only border అండి.
weaving తో వచ్చేసింది.
సో మీరు బ్యాక్ సైడ్ చూడండి.
బ్యాక్ సైడ్ మొత్తం డిజైన్ వచ్చేసింది.
సో బ్యాక్ సైడ్ కూడా మొత్తం మనకి వీవింగ్ వస్తుంది. అండ్ లెహెంగాకి మొత్తం అంతా కూడా చక్కగా మనకి మీనాకారి స్టైల్లో ఇచ్చేసేసారు. సో వెయిట్ లెస్ లో చాలా చక్కగా హెవీ క్వాలిటీలో ఉంటుంది. సో ఓని వచ్చేసి మనకి స్పేస్ సిల్క్ అండి.
స్పేస్ సిల్క్ వచ్చేసి cut work border వచ్చేసింది బోత్ సైడ్స్.
Soft space silk cut work వచ్చేసేసింది. బోత్ సైడ్స్ చక్కగా అందంగా ఉంటుందండి బోత్ సైడ్స్ ఉంటే.
సో దీనికి హిప్ బెల్ట్ కూడా వచ్చింది మేడం.
హిప్ బెల్ట్ ఉంటుంది. ప్లస్ ఓని బ్లౌజ్ కూడా మనకి బార్డర్ బేస్ అండి. చక్కగా చిన్న బార్డర్ తో ఇచ్చేసేసారు.
సేమ్.
ఇదిగోండి ఈ విధంగా బార్డర్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది స్టిచ్చింగ్. సో పెద్ద పన్నా ఇచ్చారండి బ్లౌజ్ చూసారా ఎంత పెద్ద పన్నా ఇచ్చారో.
ఓకే, అవును, చాలా పెద్ద పన్నాగా ఉంది.
సో మొత్తం వీవింగ్ అని చెప్పాం కదండి, చేంజ్ చేసుకోవచ్చు అండి, చక్కగా చేయించుకోవచ్చు 3/4 హ్యాండ్స్.
3/4 హ్యాండ్ స్టిచ్చింగ్ చేయించుకోవాలన్నా చేయించేసుకోవచ్చు.
సో మనము ఇందులో 2 కలర్స్ చూపించాము. ఆ కలర్ అయితే చాలా క్లాసీగా ఉంది.
చాలా బాగుంది.
సో ఇదైతే ఇంకో 2 కలర్స్ యా చూపించండి మేడం.
ఇంకో 2 కలర్స్ ఉన్నాయి. సో మంచి పింక్ షేడ్.
సో ఇది వచ్చేసి మనకి కాంట్రాస్ట్ బేస్ ఇచ్చారండి. సో దీనికి నాకు తెలిసి కాంట్రాస్ట్ లో వస్తుందేమో, ఒకసారి ఓని చూసేద్దాము. ఎస్, కాంట్రాస్ట్ లో వచ్చిందండి ఓని, చాలా బాగుంది.
వావ్, అబ్బా ఎంత బాగుంది మేడం కలర్. సో పిస్తా గ్రీన్ కలర్.
దానికైతే గ్రీనే బాగుంటుంది మేడం, చూద్దాం ఏమొచ్చిందో.
సో దీనికి గ్రీనే వచ్చింది.
గ్రీన్ వచ్చింది.
అవును, dark.
Okay, so చూసారు కదా 4 కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
So light to dark అన్నట్లు.
వెరీ బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. 1350 చాలా చాలా రీజనబుల్ గా 1350 అండి ఇవి.
ఓన్లీ 1350.
సో మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో ఈ లెహెంగాస్, పట్టు లెహెంగాస్ హ్యాపీగా తీసేసుకోవచ్చు, అస్సలు ఆలోచించకలా.
మళ్ళీ మళ్ళీ అసలు ఈ బడ్జెట్ రేంజ్ లో రావండి.
అవును,
స్టాక్ ఎంత తెచ్చినా కూడా వెంటనే వెంటనే అయిపోతూ ఉంటాయి, బుకింగ్స్ వచ్చేస్తాయి కాబట్టి. సో ఆన్లైన్ బుకింగ్స్ మీరు నియర్ బై ఉన్న వాళ్ళు అయితే చక్కగా విజిట్ చేయండి. షాప్ నెంబర్ 170 అండి, కృష్ణవేణి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లో. సో మేడం నెక్స్ట్ ఏ లెహంగా చూపిద్దాం.
నెక్స్ట్ రీస్టాక్ చేసామండి ఇది. సో నేను లాస్ట్ టైం వేర్ చేసింది.
సో మీరు వేర్ చేసిన లెహంగా.
సో మంచి కలర్స్.
అవును అవును,
సో నేను తీసుకున్న కలర్ ఇది, మనం అప్పుడు తీసాం కదా. సో కలర్స్ చూసారా ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో.
చాలా బాగుంటది. ఫుల్ సిరోస్కి స్టోన్ వచ్చేస్తాయండి.
ఏ కలర్ కి ఆ కలర్ తో వచ్చేసింది. సో ఇది ఓపెన్ చేద్దామా? కలర్ కాంబినేషన్ చూడండి, క్రంచీ సిల్క్ లా ఉంటుందండి, కానీ క్రంచీ సిల్క్ కాదు, ఇది space.
ఫుల్ వచ్చేసింది
so స్పేస్ లో కూడా సాఫ్ట్ అండ్ షైనీ అండి ఫ్యాబ్రిక్ చూసారా?
Space silk పైన. సో లైట్ క్రష్ వచ్చింది మేడం, అందుకని.
అదే మేడం. సో మొత్తం సిరోస్కి స్టోన్స్ తో, సో బ్యూటీ అంతా కూడా ఫ్రంట్ అండ్ బ్యాక్ రావడం వల్ల హైలైట్ గా ఉంటుంది. అండ్ దీనికి ఓనీ అండి, వేసుకుంటే ఎంత సాఫ్ట్ ఉందో ఇది, అంత షైనీగా కూడా ఉంది.
అవును
సో గ్లాసీ సిల్క్ బార్డర్ అంతా కూడా చక్కగా మనకి వర్క్ వచ్చింది కదా. సో ఈ స్టైల్లో బ్లౌజ్ కి కూడా మనకి వర్క్ ఉందండి.
అవును, బ్లౌజ్ కూడా మనకి front neck, back neck చాలా హెవీగా వచ్చేసింది చూడండి మేడం.
సో ఇదిగోండి బ్లౌజ్ కి కూడా neck work design చాలా చాలా సాఫ్ట్ అండ్ కంఫర్టబుల్. సో చక్కగా హెవీ వర్క్ ఇచ్చేసేసారు కాబట్టి హ్యాపీగా స్టిచ్ చేయించుకోవచ్చు.
అసలు ఇందులో ప్రతి కలర్ హైలైట్ ఏనండి, అసలు ఒక్క కలర్ అని కాదు.
సాఫ్ట్ ఫ్యాబ్రిక్.
సో దీనికి చూడండి అసలు పర్పుల్ కి వైన్ కలర్, మనకి పర్పుల్ కలర్ షేడ్ తో వచ్చేసింది, డార్క్ కలర్.
సో
అలాగే పిస్తా గ్రీన్ కలర్ బాగుంది. ఇంకో కలర్ ఉంది కదా మేడం.
ఇంకొక కలర్ కూడా ఉంది మేడం. అన్ని క్లాసిక్ కలర్స్.
సో చక్కగా పిక్ చేసేసుకోండి. లాస్ట్ టైం ప్రైస్ అయినా మేడం, ఇప్పుడు ఏమైనా మళ్ళీ
Last time price madam 1690 rupees.
Okay,
చాలా చాలా బాగుంది. సో కలర్ ఒకసారి చూసేద్దాం మనం. ఈ కలర్ చూడండి ఎంత బాగుందో.
చాలా బాగుంది.
సో ఈవెన్ కొంచెం తక్కువ ఏజ్ పిల్లలు ఫ్రంట్ కి కూడా వేసుకుంటే ఇంకా సూపర్ ఉంటుంది అన్నమాట.
అవును, 1690 చాలా బాగుందండి.
1690
చూస్తున్నారు కదా. నెక్స్ట్ కలెక్షన్
మేడం. రిసెప్షన్స్ కి పర్ఫెక్ట్ అవుట్ఫిట్స్ అండి.
చాలా గ్రాండ్ గా ఉంటది, సూపర్. అవును, అస్సలు మిస్ చేసుకోవద్దండి.
కాంబినేషన్ వర్క్ యాక్చువల్ గా ఇది రీస్టాక్ కాకపోతే ఇంతకు ముందు వచ్చిన కలెక్షన్ కి ఇక్కడ మనకి లీవ్స్ ఇంకా ఫ్లవర్స్ వచ్చాయి.
అవును
సో వర్క్ ప్యాటర్న్ మార్చామన్నమాట. సిల్వర్ కూడా తెప్పించాం లాస్ట్ టైం.
అవును, ఇది గోల్డ్ ప్యాటర్న్.
సో చాలా వరకు హైదరాబాద్ కే బుకింగ్స్ వచ్చాయండి ఇవి. సో ఇప్పుడు మళ్ళీ కొత్త కలెక్షన్ అయితే వచ్చేసింది.
ప్రైస్ చాలా రీజనబుల్ మేడం అసలు.
రీసెల్లర్స్ తీసుకుంటున్నారు మేడం, సేల్ చేసుకోవడానికి మన గ్రూప్ లో జాయిన్ అయ్యి.
అవును,
సో రీసెల్లర్స్ ఎక్కువ తీసుకుంటున్నారు. సో మంచి ప్రైస్ లో ఇస్తున్నామండి. సో 200 300 హ్యాపీగా యాడ్ చేసుకొని కూడా సేల్ చేసుకోవచ్చు, డౌటే లేదు. అంత బెస్ట్ ప్రైస్ లో ఇస్తున్నాము. And full complete heavy work lehengas అన్నమాట.
Heavy work, front back, even మీకు blouse కూడా వచ్చేసిద్దండి.
Front back with lining, blouse కి వర్క్ అండ్ స్పేస్ లో.
అసలు చూడండి బ్లౌజ్ కి ఎంత హెవీ వర్క్, చక్కగా ఉంది మేడం అసలు, ఫుల్ షైనింగ్.
యా చూడండి మేడం ఎంత బాగా కనిపిస్తుందో వర్క్. ఫ్యాబ్రిక్ షైనింగ్ గానీ డిజైన్ గానీ అదిరిపోయింది, కనిపించేస్తుంది.
వీడియోలోనే క్లారిటీగా కనబడిపోతుంది అసలు చక్కగా. అసలు ఆ దుపట్టా చూసారా?
ఓనీస్ కూడా చాలా బాగుంది. సో దీనికి మనకి అన్నిటికీ స్పేస్ వాడారు, బట్ the space silk కాబట్టి దీనికి మనకి విచిత్ర సిల్క్ అనేది వాడేశారు అన్నమాట దుపట్టా.
ఓకే,
సో చాలా చాలా బాగుంది కదా. ఇంకొక 2 కలర్స్ ఉంటాయి కదా మేడం ఇందులో. యా ఇదిగోండి
అవును. బా, ఈ కలర్స్ కూడా సూపర్ ఎక్సలెంట్ కలర్స్ అండి.
చాలా బాగుంది. ఈ కలర్ చూడండి మేడం, ఫుల్ ట్రెండింగ్ కలర్ అన్నమాట మనకి ఈ కలర్.
గ్రీన్, పర్పుల్ అసలు ఎంత బాగుందో.
సో ఎల్లో కలర్ లో వచ్చేస్తుంది మనకి దీనికి ఓని. సో ఇదిగోండి
వావ్, బ్యూటిఫుల్. దీనికి గ్రీన్ కి అసలు గ్రీన్ చూడండి, రిసెప్షన్ కి గ్రీన్ కంపల్సరీ వాడతారు కాబట్టి చక్కగా ఉంటది,
వైన్ వాడతారు, దానికి కూడా లేడీస్ బాగా లైక్ చేసే వైన్ కలర్ ఇచ్చారు కాబట్టి సూపర్ గ్రాండ్ ఉంటాయి.
సూపర్ ఉంటాయి. ఎంతకి ఇస్తున్నారు మేడం ఇంతకి ఇవి?
1690 మేడం.
ఓన్లీ 1690.
అవును
చాలా బాగున్నాయండి కలర్స్ చూసారు కదా. ఇలా మీకు సిస్టర్స్ ఉన్నా కజిన్స్ ఉన్నా కూడా సో ఈ 4 ప్యాటర్న్స్ తీసుకుని వెళ్ళి చక్కగా ఏ అకేషన్ లో ఉన్నా వేర్ చేసేవచ్చు.
చేసుకోవచ్చు. ఇద్దరు సిస్టర్స్ ఒకలాంటివి ఇలాంటివి వేసుకుంటే ఇంకా క్లాస్ గా కనిపిస్తారు అసలు.
అవును,
సో బాగుంటాయి.
సో మేడం పైతానీలో షిమ్మర్. సో చూడడానికి మాత్రమే టిష్యూ అండి.
పైతానీలో షిమ్మర్.
సో షైనింగ్ వల్ల టిష్యూ అనుకుంటారు, కానీ టిష్యూ కాదు, షిమ్మర్. వచ్చిన వాళ్ళు ఇంత సాఫ్ట్ ఉంటుంది అనుకోలేదండి అని చెప్తున్నారు.
అవును, అసలు ఈ దుపట్టా
నిన్న కూడా ఒక కస్టమర్ తీసుకున్నారు. సో ఇంత సాఫ్ట్ వస్తుంది అనుకోలేదు మీరు వీడియోలో చెప్తుంటే అని చెప్పారు. సో అంత బ్యూటిఫుల్ అండ్ సాఫ్ట్ అండి. సో ఇలాంటి ఫ్యాన్సీవి మనకి కంఫర్టబుల్ గా స్కిన్ మీద ఉంటే రోజంతా క్యారీ చేయొచ్చండి.
అవును, morning to evening హ్యాపీగా ఉండొచ్చు.
so uncomfortable feel అయితే ఉండదు, రోజంతా క్యారీ చేయొచ్చు, వెరీ కంఫర్టబుల్ అన్నమాట.
అసలు ఈ దుపట్టా చూడండి, కలర్ కాంబినేషన్ ఏ స్కిన్ టోన్ వాళ్ళకైనా చక్కగా ఉంటాయి మేడం ఈ lehengas.
సో కాంబినేషన్ చాలా బాగుంది కదా, చక్కగా సెట్ అవుతుంది. మంచి కలర్స్ అండి. సో ఈ కలర్ చూడండి ఎంత క్లాసీగా ఉందో, ఒకసారి నాకైతే కాంట్రాస్ట్ చూడాలనిపిస్తుంది.
అవును, పర్పుల్ వచ్చి ఉంటది మేడం దీనికి.
పర్పుల్, యా, సో చాలా బాగుంది.
వావ్, బ్యూటిఫుల్.
అండ్ స్వాన్ డిజైన్ కూడా మేడం, వీవింగ్ లో స్వాన్ చూడండి ఎంత చక్కగా ఇచ్చారో. సో స్టైలిష్ గా బర్డ్స్ అండ్ స్వాన్స్.
మీనాకారి లాగా వచ్చేసింది డిజైనింగ్.
అవును. అండ్ ఇది అంటారా మన దగ్గర ఎవర్ గ్రీన్ హిట్ డిజైన్
అవును, కలర్ అయితే అందరికి నచ్చిందండి ఈ కలర్ అయితే.
నచ్చింది.
సో ఆ కలర్ చూడండి ఎంత బాగుందో.
యా, సో ఇది వచ్చేసి మనకి కలర్ చూడండి, యూజువల్ గ్రీన్ ఎక్స్పెక్ట్ చేస్తారు ఓన్లీ, కానీ మనకి మంచి కలర్ ఇచ్చారు.
అబ్బా చాలా బాగుంది.
సో చూసారు కదా కలర్స్, 4 కలర్స్ కూడా ఎక్సలెంట్ గా ఉన్నాయండి. సో ఇది డిజైనర్ అండి.
అందులోనే కదా మేడం ఇది కూడా.
సో పర్ఫెక్ట్ వీవింగ్ అయితే బోటిక్ టేస్ట్ లో చక్కగా ఉంది చూడండి.
ఇలా పిక్ చేసేసుకుంటారు ఇదైతే అసలు
మనకి అలా పిక్ చేసేసుకోవచ్చు. నాకే ఒకటి తీసుకోవాలనిపిస్తుంది, బట్ ఈ కలర్స్ అన్ని వాడా నేను, ఆలోచిస్తున్నాను.
చాలా బాగున్నాయి అసలు.
సో సూపర్ గా ఉన్నాయి.
సో అనదర్ ప్యాటర్న్ అండి. సో సేమ్ ఫ్యాబ్రిక్ లో డిజైన్ చాలా బాగుంది, డబల్ బార్డర్ లాగా వచ్చేసింది.
డబల్ బార్డర్ లో వచ్చింది, ఫ్లోరల్ స్టైల్. అసలు డిజిటల్ అనుకుంటారు కానీ వీవింగ్ అండి. సో షిమ్మర్ మీద వీవింగ్ బాగుంది. సో బడ్జెట్ ఫ్రెండ్లీలో చాలా చక్కగా ఉన్న గ్రాండ్ లెహెంగాస్ అండి. సో చూస్తేనే గ్రాండ్ గా కనిపిస్తుంది, వేస్తే గనక దీనికి 2 టైమ్స్ అండి ఎక్సలెంట్ గా ఉంటాయి.
ఇంకా అదిరిపోతది, చాలా బాగుంటాయి. ఎంతకి ఇస్తున్నారు మేడం ఇది?
సో దీని ప్రైస్ వచ్చేసి మనకి ఓన్లీ 1690 అండి.
సో ఇది కూడా మనకి 1690 వెరీ వెరీ బడ్జెట్ రేంజ్ అండి, చాలా బాగున్నాయి.
1690 అండి. చాలా బాగుంది.
సో పిక్ చేసేసుకోండి. సింగిల్ కూడా కొరియర్ ఫెసిలిటీ ఉందండి మనకి, బల్క్ లో కూడా.
సెట్ టు సెట్ సేల్ చేసుకోవాలనుకున్న ఒక 20, 15, 10 కావాలి అన్న కూడా లెహెంగాస్ మనం అయితే కొరియర్ ఫెసిలిటీ ఉంది. సో అలాగా కావాలి అనుకున్న వాళ్ళు కూడా చక్కగా కాంటాక్ట్ చేయండి. సో రీజనబుల్ గా మినిమల్ బడ్జెట్ గా ఇన్వెస్ట్ చేసుకొని సేల్ చేసి బాగుంటే కంటిన్యూ చేయొచ్చు. నెక్స్ట్ డిజైన్ చూద్దామా?
లెహెంగా ఎంత బాగుందో ఈ దుపట్టా మేడం, దుపట్టాకి నేనైతే ఫిదా అయిపోయాను అసలు. ఈ లెంత్ ఏంటి, వర్క్ ఏంటి, అసలు ఎంత బాగుంది.
సో ఫుల్ గ్రాండ్ అండి. సో మనం ఫస్ట్ నుంచి చూపిస్తున్నాము, స్టిల్ రిపీట్ చేస్తూనే ఉన్నాము.
అవును,
సో టూ మెనీ బుకింగ్స్ వస్తున్నాయి. సో డిఫరెంట్ స్టైల్లో స్టిచ్ చేయించుకోవాలి, డిజైనర్ గా ఉండాలి అనుకున్న వాళ్ళకి పర్ఫెక్ట్ యాక్ట్ అండి. సో బొటిక్ టేస్ట్. సో మొత్తం సిరోస్కి స్టోన్స్ తో మనకి. సో లెహెంగా చూసారా ఎంత చక్కగా ఉందో. సో ఓనీ అయితే హైలైట్ అంతా ఓనీలోనే ఉంది.
చాలా నైస్ వర్క్ అండి అసలు, సూపర్ కాంబినేషన్.
అసలు ఫ్యాబ్రిక్ తీసుకోవాలన్నా కూడా చాలా ఎక్స్పెన్సివ్ అండి. సో మనకి చాలా చక్కగా ఇచ్చారు. దీనికి బ్లౌజ్ కూడా మేడం, సో చక్కగా బార్డర్ వర్క్ వస్తుంది బ్లౌజ్ కి, హ్యాండ్స్ కి మనకి కట్ వర్క్ బార్డర్ వచ్చేస్తుంది అండి.
వావ్, చాలా బాగుంది. కట్ వర్క్ బార్డర్ లాగా వచ్చేసింది, బార్డ్స్ డిజైన్ తో.
ఇదిగోండి ఈ విధంగా బర్డ్స్ డిజైన్ తో వస్తుంది. So birds and peacocks 2 patterns. Birds చాలా ఫాస్ట్ మూవింగ్ అన్నమాట.
సో బర్డ్స్ మనం మళ్ళీ రెడీ చేయించాము, ఇది రీస్టాక్ చేసాము. సో ఇది కూడా క్వాంటిటీలో ఉంది. మంచి కలర్ కాంబినేషన్స్ అండి. సో ఈ కలర్ దీనికి ఎంత బాగుందో సేమ్ రివర్స్ అండి. సో సిస్టర్స్ తీసుకున్నారు. ఈ లెహెంగా వచ్చి ఈ ఓని కదా. సో ఇంకొకటి వచ్చేసేసి
ఓకే, సేమ్. సో దీనికి కాంట్రాస్ట్
కాంట్రాస్ట్, ఆ ఓని వచ్చేసేసేసి ఈ లెహెంగా వస్తుంది.
చాలా బాగుంది, సూపర్.
ఇదిగోండి,
సో మీరు చెప్పినట్లుగానే సిస్టర్స్ అలా వేర్ చేస్తే చాలా బాగుంటుంది.
వేర్ చేస్తే చాలా బాగుంటుంది. సో ఆ విధంగా చేసుకోవచ్చు అన్నమాట. సో చూసారు కదా, చాలా బాగుంది. ఇందులో ఇంకొక కలర్ అండి, అండ్ ఇంకొక స్పెషల్ కలర్ అండి.
సో ఇంకో అనదర్ కలర్
హల్దీకి అయితే అలా అలా ఎగిరిపోతుంది అన్నమాట. ఇది చాలా చక్కగా తీసుకుంటున్నారు.
సూపర్ గా తీసుకుంటారు మేడం ఇవి.
సో కలర్ కాంబినేషన్ అసలు ఎంత క్లాసీ కలర్.
దీనికి రివర్స్ అనుకుంటాను ఇది.
అవునండి,
సో చాలా బాగున్నాయి 4 కలర్స్ కూడా. సో కాంట్రాస్ట్ కాంబినేషన్స్ తో వచ్చేసినాయి.
అవును. సో ఎల్లో కలర్, దీని ప్రైస్ వచ్చేసేసి 1850 అండి.
భలే ఉన్నాయి మేడం. ఎంత పడుతుంది ఇవి?
సో మనం లెహెంగాస్ లో హైయెస్ట్ ప్రైస్ ఇదే. సో డిజైనర్ పీస్ కాబట్టి హైయెస్ట్ ప్రైస్.
ఎందుకంటే మనకి అసలు ఈ దుప్పట్టా మేడం
దుపట్టా మొత్తం ఫుల్ వర్క్ ఇచ్చేసారండి. బార్డర్ కూడా ఫ్రంట్ బ్యాక్, హ్యాండ్స్ కి కూడా మనకి బార్డర్ బేస్ లో సో కస్టమైజ్ చేయించి లైక్ మెషిన్ ఎంబ్రాయిడరీ చేయించాము అన్నట్టుగా వర్క్ ఇచ్చారు కాబట్టి. సో చూసారు కదండి,
చాలా బాగున్నాయి మేడం. అసలు నాకైతే చాలా బాగా నచ్చినాయి.
ఇంకా చాలా కలెక్షన్స్ మన దగ్గర ఉన్నాయి.
సో అవును
సో కావాలి అనుకున్న వాళ్ళు తప్పకుండా స్టోర్ కి అయితే విజిట్ చేయొచ్చు. షాప్ విజిట్ చేస్తే ఫ్యాబ్రిక్ క్వాలిటీ చూసుకొని తీసుకోవచ్చు,
అవును. సో మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకోవచ్చు. 1, 2 తీసుకోవాలన్న వాళ్ళు కూడా 4, 5 తీసేసుకుంటారు. అలాగే మీ ఫ్రెండ్స్ కి ఫ్యామిలీస్ కూడా చక్కగా షేర్ చేయండి. నెక్స్ట్ వచ్చేది శ్రావణ మాసం అంతా మనకి ఫెస్టివల్స్ ఒకేషన్స్ ఉంటాయి కాబట్టి మంచి ట్రెడిషనల్ గా ఉంటే పార్టీ లుక్ అండి, సూపర్ ఉంటే బడ్జెట్ రేంజ్ లో అది కూడా.
బాగుంటాయి. యా, మెయిన్ ఏంటంటే కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్ అండి.
అవును.
ఇందులో ఫ్యాన్సీ కూడా కంఫర్టబుల్.
సో చూసారు కదండి, వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. అలాగే డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్ లో ఇచ్చాను, వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా ఇచ్చాను, జాయిన్ అవ్వండి. సో ఫాలో అవ్వండి. బాయ్ అండి.
బాయ్.